Karimnagar police commissionerate Jammikunta పట్టణ పరిధిలోని తనుగుల గ్రామ శివారులో మానేరు వాగుపై నిర్మించిన చెక్ డ్యాం దెబ్బతిన్న ఘటనపై జిల్లా యంత్రాంగం మరియు పోలీస్ శాఖ సీరియస్గా స్పందించింది. సోమవారం నాడు కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy, Karimnagar police commissioner Ghouse Alam సంయుక్తంగా ఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి సమయంలో ఈ చెక్ డ్యాం దెబ్బతిన్న విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన నీటి ప్రవాహానికి సహజంగా జరిగిందా, లేక ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా విధ్వంసానికి పాల్పడ్డారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శాస్త్రీయ విచారణ, క్లూస్ టీం పరిశీలన. ఘటనా స్థల పరిశీలనలో భాగంగా అధికారులతో పాటు హైదరాబాద్ నుండి వచ్చిన forensic lab assistant director Venkatraj నేతృత్వంలోని బృందం, కరీంనగర్ క్లూస్ టీం సభ్యులు మరియు ఫింగర్ ప్రింట్ ఇన్స్పెక్టర్లు రాజు, స్వర్ణజ్యోతి అక్కడ క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ఈ ఘటనకు గల అసలు కారణాలను వెలికితీయడానికి పూర్తి స్థాయి విచారణ జరుపుతున్నాం. సాంకేతిక నిపుణుల సహకారంతో అక్కడి నుండి నమూనాలు, శాంపుల్స్ సేకరించాము. వీటిపై ప్రయోగశాలలో అవసరమైన పరీక్షలు నిర్వహించి సమగ్ర నివేదిక వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాము అని తెలిపారు. నివేదిక ఆధారంగా ఎవరైనా బాధ్యులని తేలితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో హుజురాబాద్ ఏసీపీ మాధవి, పెద్దపల్లి ఏసీపీ కృష్ణ, ఇన్స్పెక్టర్లు రామకృష్ణ గౌడ్, లక్ష్మీనారాయణలతో పాటు ఎస్ఐలు శేఖర్ రెడ్డి, ఆవుల తిరుపతి, నీటి పారుదల శాఖ అధికారులు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇస్తలేడు ఇస్తలేడు పదిహేను వాటర్
కొంచెం ముందుకు
అండ్ సర్పంచ్ గుంపుల ఎక్స్ సర్పంచ్ లేదు సార్. అంటే అదేంటంటే ఏదైనా చిన్న హోల్ కానీ ఏదైనా బుంగపడ్డా కుంగిపోయినా కూడా ఈవినింగ్ నుంచి వాటర్ అవుట్ అవుతూ ఉంటుంది. Are before day నుంచి డే వరకు కూడా టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వాటర్ స్టోరేజ్ సఫిషియెంట్గా ఉంది సార్. ఒక్క డ్రాప్ కూడా బయటకు పోలేదు. పోతే ఇక్కడ ఇది మొత్తం రైతులు ఇది చుట్టూ తిరుగుకుంటుంటారు సార్. కారుతా
ठीक है, ఎందుకంటే అది బ్లాస్ట్ చేయాలి కూడా.
ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నాటు తూటాలు ఉంటాయి. ఆ నాటు తూటాలతోటి వెలిస్తే సౌండే రాదు. ఇది పేల్చాలని ప్రయత్నం చేయలేదు సార్. అది జస్ట్ డ్యామేజ్ అయితే వాటర్ వెళ్ళిపోతుంది
ఠీక్, ఇక్కడ హైదరాబాద్ నుంచి టీం వచ్చింది, అదే వెరిఫై చేద్దాం.
సార్.
ఠీక్, వెరి వెరిఫై అయిన తర్వాత we can confirm.
ఒకటే ఒకటే సార్, హండ్రెడ్ పర్సెంట్ మా చుట్టుపక్కల గ్రామాల పక్షాన మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దొంగలను ఖచ్చితంగా దొరకబట్టాలి.
అదే దీనికోసం ఎంక్వైరీ కోసం వచ్చాము.
ఎందుకంటే అంతర్జాతీయ ఉగ్రవాదులను దొరకబట్టేటువంటి నిఘా సంస్థలు ఉన్నాయి సార్. ఈ చిన్నది పెద్ద దొరకబట్టడం మీకు లెక్క కాదు సార్.
అదే నేను చెప్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, ఇది ఎంక్వైరీ తర్వాత ఉంటాయి.
సరే,
ఇట్లా తర్వాత స్ట్రక్చరల్ ఫెయిల్యూర్ వల్ల ఇట్లా డ్యామేజ్ వస్తే ఎంక్వైరీ రిపోర్ట్లో దాన్ని ఏం చేయాలి? దీనివల్ల కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇది చెప్పాదు.
ఇది ఎందుకు చిన్న రోజులు
ఇది చాలా మీడియాలో కూడా వచ్చింది, ఈ ఇసుక మాఫియా వాళ్ళు చేస్తున్నారు ఇట్లా అండ్ వాళ్ళకి లాభం ఉంటాయి, అది కూడా వెరిఫై చేస్తాము.
సార్. సార్
బట్ వితౌట్ వెరిఫికేషన్ ఇది ఇట్లా చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ ఇది కరెక్ట్ కాదు.
ఎందుకంటే సార్ నేను సర్పంచ్ గ్రౌండ్ లెవెల్ వాటర్ పోతే బావులకెళ్ళి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు పడుకొని లిఫ్ట్ చేసి వాటర్ కొంచెం వేసారు. ఆ మా మా వెల్లుల పక్కకు కూడా మాఫియా వచ్చేది.
అది వాటర్ ఇష్యూ తెలుసు, దీనివల్ల రైతులకి నుక్సాన్, ఇరిగేషన్ కోసం ఉంది ఇది, రైతులకి నుక్సాన్ అయింది, ఇది తెలుసు నాకు.
అవును సార్,
బట్ కరెక్ట్ రీజన్ తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఆల్రెడీ కేసు మేము చేసాము.
టైం పట్టినా మంచిదే కానీ అవును సార్,
అప్పటి వరకు మీరు ఉండాలి, పేషెంట్గా ఉండాలి.
Okay sir.
అండ్ సర్పంచ్ గుంపుల ఎక్స్ సర్పంచ్ ఇది లేదు సార్. ఎందుకంటే అదేంటంటే ఏదైనా చిన్న హోల్ కానీ ఏదైనా బుంగపడ్డా కుంగిపోయినా కూడా ఈవినింగ్ నుంచి వాటర్ అవుట్ అవుతూ ఉంటుంది. Are before day నుంచి డే వరకు కూడా టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో వాటర్ స్టోరేజ్ సఫిషియెంట్గా ఉంది సార్. ఒక్క డ్రాప్ కూడా బయటకు పోలేదు. పోతే ఇక్కడ ఇది మొత్తం రైతులు ఇది చుట్టూ తిరుక్కుంటుంటారు సార్. కారుతా
ठीक है, ఎందుకంటే అది బ్లాస్ట్ చేయాలి కూడా.
ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నాటు తూటాలు ఉంటాయి. ఆ నాటు తూటాలతోటి వెలిస్తే సౌండే రాదు. ఇది పేల్చాలని ప్రయత్నం చేయలేదు సార్. అది జస్ట్ డ్యామేజ్ అయితే వాటర్ వెళ్ళిపోతుంది
ఠీక్, ఇక్కడ హైదరాబాద్ నుంచి టీం వచ్చింది, అదే వెరిఫై చేద్దాం.
సార్.
ఠీక్, వెరి వెరిఫై అయిన తర్వాత we can confirm.
ఒకటే ఒకటే సార్, హండ్రెడ్ పర్సెంట్ మా చుట్టుపక్కల గ్రామాల పక్షాన మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దొంగలను ఖచ్చితంగా దొరకబట్టాలి.
అదే దీనికోసం ఎంక్వైరీ కోసం వచ్చాము.
ఎందుకంటే అంతర్జాతీయ ఉగ్రవాదులను దొరకబట్టేటువంటి నిఘా సంస్థలు ఉన్నాయి సార్. ఈ చిన్నది పెద్ద దొరకబట్టడం మీకు లెక్క కాదు.
అదే నేను చెప్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు, ఇది ఎంక్వైరీ తర్వాత ఉంటాయి.
సార్ సరే,
ఇట్లా తర్వాత స్ట్రక్చరల్ ఫెయిల్యూర్ వెళ్తా ఇట్లా డ్యామేజ్ వస్తే ఎంక్వైరీ రిపోర్ట్లో దాన్ని ఏం చేయాలి? దీనివల్ల కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇది చెప్పాదు.
ఇది ఎందుకు చిన్న రోజు
ఇది చాలా మీడియాలో కూడా వచ్చింది, ఈ ఇసుక మాఫియా వాళ్ళు చేస్తున్నారు ఇట్లా అండ్ వాళ్ళకి లాభం ఉంటాయి, అది కూడా వెరిఫై చేస్తాము.
సార్ సార్
బట్ వితౌట్ వెరిఫికేషన్ ఇది ఇట్లా చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు.
ఎందుకంటే సార్ నేను సర్పంచ్ గ్రౌండ్ లెవెల్ వాటర్ పోతే బావులకెళ్ళి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు పడుకొని లిఫ్ట్ చేసి వాటర్ కొంచెం సార్. ఆ మా మా వెల్లుల పక్కకు కూడా మాఫియా వచ్చేది.
అది వాటర్ ఇష్యూ తెలుసు, దీనివల్ల రైతులకి నుక్సాన్, ఇరిగేషన్ కోసం ఉంది ఇది, రైతులకి నుక్సాన్ అయింది, ఇది తెలుసు నాకు.
అవును సార్.
బట్ కరెక్ట్ రీజన్ తెలుసుకోవడానికి టైం పడుతుంది. ఆల్రెడీ కేసు నేను చేశాను.
టైం పట్టినా మంచిదే కానీ అవును సార్,
అప్పటి వరకు మీరు ఉండాలి, పేషెంట్గా ఉండాలి.
Okay sir.
Sir గారు.
ఇయ్యను వీడియోస్ వీడియోస్ కదా. పగిలిన దానికి పడుతుంది. ఎక్కుతలేడు ఎక్కుతలేడు. ఆ పలిగిన వాటర్ ట్యాంక్ పలిగిన
ఏం లేదు.
అలా.
సాయి సాయి సాయి.
సార్ మీరు.